Bible Literature Ministry Anudina Dhyanamulu సెప్టెంబర్ పదిహేడు. అంశము నశించుచున్న వారికి. వాక్యము కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. రోగ లక్షణాలను బట్టి రోగము యొక్క తీవ్రత ఎంత అనేది తెలుస్తుంది. రోగం బాగా ముదిరి మందులు పనిచేయకపోతే దేవుని మీద భారం వేయడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు. శరీరానికి స్వస్థత కావాలంటే దేవుడు బాగు చేస్తాడు. మరి దేవుని మీదనే తిరుగుబాటు చేసి నశించిపోయేవారిని ఎవరు బాగుచేస్తారు? మనం నశించిపోతున్నామో లేదో మనకెలా తెలుస్తుంది? ఇప్పుడున్న టెక్నాలజీలో మనకేమి రోగాలున్నాయో స్కానింగ్ చేస్తే తెలిసిపోతుంది. మరి మనం పాపములో కూరుకుపోయి నశించిపోతుంటే మనల్ని రక్షించేదెవరు? నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్యకుమారుడు వచ్చెను. లూకా పంతొమ్మిది పది. యేసుప్రభువు తప్ప ఇంకెవరూ మనం నశించిపోకుండా కాపాడలేరు. యేసుప్రభువంటే వాక్యమే, వాక్యమే యేసుప్రభువు. మనలో ఉన్న పాపమనే రోగము ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవాలంటే వాక్యము ద్వారా మనల్ని మనం స్కాన్ చేసుకోవాలి. కాని మనకు వాక్యమంటే పడదు. రోజంతా సెల్ఫోన్లో వాట్సాప్, ఫేస్బుక్ వాడటానికి బోర్ కొట్టదు. యూట్యూబ్లో చూసిన సినిమా వంద సార్లు చూసినా మనకు అస్సలు బోర్ కొట్టదు. కాని వాక్యము చదవాలంటే బోర్ కొడుతుంది. ఇంట్లో ఒకటికి నాలుగు బైబిల్స్ ఉన్నా ఒక్కసారన్నా పూర్తిగా చదవాలనిపించదు. బైబిలు చదవడమే గగనమైతే ఇంకా పూర్తిగా చదవడమంటే అసాధ్యమే. ఇవన్నీ పాపమనే రోగ లక్షణాలే. నశించిపోయేవారికి వాక్యము చదవడమన్నా ధ్యానించడమన్నా వెర్రితనంగా కనబడుతుంది. దేవుని వాక్యము సజీవమై బలముగలదై రెండంచులుగల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. హెబ్రీ నాలుగు పన్నెండు. మన హృదయములోని తలంపులను ఆలోచనలను శోధించి మనలను సక్రమమైన మార్గములో నడిపించే వాక్యమును నిర్లక్ష్యము చేయడం వలన మనలో పాపము పేరుకుపోతుంది. క్రమము తప్పకుండా వాక్యమును చదువుతూ చదివిన వాక్యమును ధ్యానిస్తుంటే అది మన తలంపులలోకి ఆలోచనలోకి మాత్రమే కాకుండా శరీరంలో ప్రవేశించి ఎముకలో ఉండే మూలుగలోకి కూడా వెళ్లి రక్తములో కూడా కలిసిపోతుంది.
అపొస్తలుడైన పౌలును విషసర్పము కరిచినప్పుడు ఆ విషము ఆయనను ఏమీ చేయలేకపోవడానికి కారణం అతనిలో ప్రవహిస్తున్న వాక్యమే. బైబిలు చదవాలన్నా, వాక్యమును ధ్యానించాలన్నా, దేవుని పని చేయాలన్నా మీ హృదయం ఎలా స్పందిస్తుంది అన్న దానిని బట్టి మనలో ఉన్న పాపరోగము ఏ స్థాయిలో ఉందో తెలుస్తుంది. నేటి ప్రపంచం వినోదములో మునిగి తేలుతుంది. చేతిలో సెల్ ఫోన్ లేకపోతే చావడమే మంచిది అన్నంతగా సెల్ ఫోన్ ఒక వ్యసనంగా మారిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని వాక్యమునకు మనం ఇచ్చే ప్రాధాన్యత ఎంత అన్నదాన్ని బట్టి మనలో పాపరోగము ఎంత ముదిరిపోయిందో నిర్ధారించుకోవచ్చు. మనం నశించిపోకుండా రక్షింపబడాలంటే దేవుని శక్తి అయిన వాక్యమును చదివి ధ్యానించి వాక్య ప్రకారము జీవించాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మమ్మును నశింపజేసే ఈ లోక విషయాలకు దూరపరచి రక్షించే వాక్యము వైపు నడిపించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.